ఈరోజు ఏముంది బ్రేక్ఫాస్ట్?
ఈరోజు breakfast, hi friends, good morning. ఇలా ఏం లేదండి, ఈజీ ఈజీ బ్రేక్ఫాస్ట్, మ్యాగీ తోటి బ్రేక్ఫాస్ట్ అండి.
ఆహా! అంతేనా? ఓకే.
మ్యాగీ ఎగ్ అండి.
ఆ!
మ్యాగీ ఎగ్ తోటి చేసుకుందాము.
ఓఫో! బాగుంటది.
ఇదండి రెండు తీసుకున్నా, ఇద్దరు ఉన్నాం కదా, ఇద్దరికి ఒక్కొక్కటి.
హ్మ్. ఓకే.
ఇది ఫస్ట్ ఉడకబెట్టుకొని వంపుకుందాం.
రైట్.
వంపుకొని పక్కకు పెట్టుకుందాం, గాలి కొంచెం ఆరాలి.
ఓకే.
ఇది మ్యాగీ కొంచెం ఉడికింది కదా, ఇట్లా కొంచెం మరీ అంత ఎక్కువ ఉడకబెట్టద్దు, కొంచెం ఇట్లా అవి విడిపోయినాక వంపేసుకుందాం.
హ్మ్. హ్మ్.
వంపి ఒక ప్లేట్లో వేసుకుందాం.
రైట్. ఓహ్!
ఇది ఉడకబెట్టుకొని ఇట్లా ప్లేట్లో వేసుకుందాం.
సూపర్. రైట్. ఓకే. మంచి ఆరిపోయి.
ఇది కొంచెం పక్కకు పెట్టేద్దాము. ఉడికింది కదా, ఇది పక్కకు పెట్టేద్దాం.
ఓకే. ఆ! రైట్.
ఇది కూడా కడాయి పెట్టుకొని దీంట్లో కొంచెం నూనె పోసుకొని,
హ్మ్.
నూనె పోసుకుందాం కొంచెం
రైట్. రైట్. ఓకే.
కొంచెం. మీరు ఎన్ని గుడ్లు వేసుకుని, నేనైతే 3 వేస్తున్నా, 3 అని 4 వేస్తున్నా.
ఓకే. 4. హ్మ్. 4.
4 గుడ్లు. ఇది ఫస్ట్ గిల్లా కొట్టుకుందాం. ఇది మంచిగా ఇది చేస్తేనే గుడ్డు అనేది, ఎగ్ అనేది మంచిగా వస్తుంది.
హ్మ్.
ఇది
ఓకే.
ఇట్లా బీట్ చేసుకొని,
హ్మ్.
ఇది నూనె కాగింది కదా, ఫస్ట్ కొంచెం ఉల్లిగడ్డ వేద్దాం.
హ్మ్. ఆనియన్ రైట్.
ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, 2 పచ్చిమిరపకాయలు, ఒక చిన్న క్యారెట్,
హ్మ్. హ్మ్.
క్యాప్సికము,
ఓకే.
ఇవన్నీ ఫ్రై చేయాలి కొంచెం దోరగా, మరి ఎక్కువ కాదు.
హ్మ్. హ్మ్.
టమాటా
ఓకే.
కొంచెం ఉప్పు వేద్దాం.
హ్మ్.
దీంట్లో ఉంటుంది కదా, మ్యాగీలు ఉంటుంది ఆల్రెడీ, దీనికి సంబంధించింది వేద్దాం కొంచెం.
కొంచెం.
కొంచెం అల్లం వెల్లిగడ్డ వేద్దాం.
అల్లం ఎల్లిగడ్డ.
సిమ్ చేసుకోవాలి.
హ్మ్.
ఇది మగ్గుతుంటే మనం ఇది బీట్ చేసుకుందాం.
ఓకే.
ఈ గుడ్డు మటుకు కూడా కొంచెం ఉప్పు వేసుకుందాం.
ఓకే. రైట్.
బీట్ చేసినాక ఇది కొంచెం ఫ్రై అయినాయి కదా, ఇటు అటు అటు అని కొంచెం మధ్య ఇట్లా అనేసి ఇది వేసేద్దాం.
రైట్.
పక్కకు తీసుకున్నాం కదా, తీసుకున్నాక ఈ ఎగ్ గిన్నె వేసేద్దాం.
ఓకే. రైట్.
ఉడకాలి ఇది మంచిగా, ఇట్లా అనాలి, జల్ది ఉడుకుతుంది వెడల్పు.
ఓకే.
మంచిగా గుడ్డు మంచిగా తినడానికి బాగా వస్తుంది. ఇంట్లో వెజిటేబుల్ వేస్తే ఇంట్లో కలిసిపోతుంది, కనబడవు.
ఓకే. ఆ!
అందుకే ఇట్లా చేసిన నేను. ఇది వేసినాక ఇది ఫ్రై అయినాక అన్నీ వేసేసి ఫ్రై చేసుకోవడం.
రైట్.
ఇక ఇదండి ఎగ్ అయితే మంచిగా ఇట్లా మంచిగా ఫ్రై అయింది, తింటుంటే నోటికి మంచిగా వస్తుంది అనమాట.
ఓహో! భలే ఉంది.
వేరే అలాగ అలాగ వస్తుంది అనమాట.
హ్మ్.
ఇవి వేసేద్దాం. ఈ dry vegetables, Fry vegetables వేసి
Fried. ఓకే.
ఇది చేద్దాం. అట్లనే ఈ నూడిల్స్ వేసేద్దాం ఇందులో, మ్యాగీ noodles,
Right. Okay. Maggi masala?
మ్యాగీ మసాలా.
హుహు. హుహు.
మనకు మ్యాగీలో వస్తుంది కదా మసాలా, ఇందులో వేసేద్దాం.
హ్మ్. ఓకే.
ఇది ఒక పొట్లం వేసి మళ్ళీ కింది మీదికి కలిపి మళ్ళీ వేద్దాం.
ఆ! రైట్. అయిపోయినాయి 2.
అయిపోయింది Instant breakfast
Instant. హ్మ్. Egg Maggi.
Egg Maggi పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు.
ఆ!
ఈవినింగ్ టైంలో ఇట్లా చేసి, లేకపోతే బ్రేక్ఫాస్ట్ కూడా ఇట్లా చేసి ఇస్తే మంచిగా తినవచ్చు.
ఆ!
పెద్దలు కానీ పిల్లలు కానీ ఎవరైనా తినవచ్చు మంచిగా.
ఓకే.
అయిపోయిందండి ఇది మ్యాగీ అయితే అయిపోయింది, ఎగ్ మ్యాగీ.
హ్మ్.
ఇది కొత్తిమీర వేసి తినడం ఇక అయిపోయింది.
ఓహ్! కలర్‌ఫుల్.
బాగా వస్తుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు.
భలే హ్మ్. భలే వచ్చింది.
పొగలు పొగలు వస్తుంది.
పొగలు పొగలు వేడి వేడిగా.
ఇదండి ఎగ్ మ్యాగీ అయితే, మ్యాగీ ఎగ్ అయితే రెడీ అయిపోయింది.
ఓ
మా బ్రేక్ఫాస్ట్ అయితే ఇదండి ఈరోజు.
ఓ ఓ ఓ ఈజీగా అయిపోయింది.
ఈజీగా చేసుకున్నాం, ఈజీగా అయిపోయింది ఎగ్ మ్యాగీ.
Egg Maggi.
ఇక గుడ్డు ఇట్లా వేస్తే మంచిగా ఇట్లా వస్తుంది, ఎంత బాగా వస్తుంది. సపరేట్గా తినవచ్చు మంచిగా.
Egg
Egg Maggi
nice, super colourful.
ఇదా మూత పెట్టి తిని చూసి చెప్తా. ఇక ఎగ్ అయితే మంచిగా ఉంది, ఇట్లా తినవచ్చు మనం.
ఓహో భలే వచ్చిందా? టేస్టీ.
బా అద్భుతం, చాలా బాగుంది,
ఇలా మంగళవారం పసుబొట్టు మల్లన్న దేవుడా? సూపర్.
అద్దరిపోయింది, సూపర్ ఉంది. నచ్చితే అయితే మీరు కూడా చేసుకొని తినండి. పిల్లలకు ఈవినింగ్ కానీ బ్రేక్ఫాస్ట్ కానీ చేసి పెట్టి తిని స్కూల్కి పోతారు. మనం కూడా తినవచ్చు, పెద్దలు కూడా తినవచ్చు.
ఓకే.
అన్ని వెజిటేబుల్స్ కూడా ఉంటాయి ఇందులో. దీంట్లో బీనీస్ కూడా వేసుకోవచ్చు ఇంకా.
బీనీస్.
బాయ్. నచ్చితే గిట్టే లైక్ చేయండి. బాయ్.
ఈరోజు ఏం బ్రేక్ఫాస్ట్ స్పెషలా?
స్పెషల్ ఈజీ ఈజీ బ్రేక్ఫాస్ట్ అండి.
ఏముంది?
ఈజీ ఈజీ 5 మినిట్స్లో అయిపోతుంది. 5-10 minutes, 10 minutes.
అంతే, 10 minutes.
Maggi, egg Maggi అండి.
ఓ
ఎగ్ మ్యాగీ ఈజీ ఈజీగా చేసుకున్నాం ఈరోజు. మంచిగా అనిపిస్తుంది చూస్తుంది, పొగలు వస్తుంది.
ఓ పొగలు పొగలు.
ఇది ఎట్లా చేసినా అని తెలంగాణ ఛానళ్ళకి వెళ్ళి చూడండి.
ఓకే.
ఎగ్ మ్యాగీ తోటి చాలా బాగుంటుంది. మనం పిల్లలకు కూడా చేసి పెట్టవచ్చు మంచిగా.
Okay, right right right. Egg Maggi.
Egg Maggi.